ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ 25వ రోజున శ్రీ నృసింహ పురాణంలో వ్యాస భగవానుడు ఆ యొక్క శుకుని ప్రశ్నకు పతివ్రతాశక్తి, ఆ పతివ్రతాశక్తి అనేటువంటి తల్లిని రక్షించడం పరమధర్మం అని చెప్పి ఏ విధంగా తెలియజేశారో ఆ అంశాలను ఈ రోజు మనం తెలుసుకుంటున్నాం అని తెలియజేస్తూ, భువనేశ గోవింద రవికోటి సంకాశ పక్షివాహన భక్రపారిజాత అంభోజ భవరుద్ర జంభారి సన్నుత సమగాన విలోల సరసాక్ష వనది గంభీర శ్రీవత్సకౌస్తుభవక్ష శంఖచక్ర గదాశిశాంగహస్త దీనరక్షక వాసుదేవా దైత్య వినాశ నారదార్చిత దివ్యనాగశయన చారు నవరత్న కుండల శవనయుగల విభుద వందిత పాదాబ్జ ఓ విశ్వరూపా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ నరసింహ దురిత దూరా. నమస్తే నరసింహాయ నమస్తే గుణసింధవే నమస్తే సార్వభౌమాయ జయ జయ లక్ష్మీ నారసింహాయ తే నమః. ఓ నరసింహస్వామి భువనేశ గోవింద భానుకోటి ప్రకాశ గరుడ వాహన భక్తవత్సల బ్రహ్మరుద్రాది దేవతలచే పొగడబడినటువంటి వాడ, సామగాన విలోల పద్మపత్ర సముద్రము వంటి గంభీర మనస్సు గలవాడ, శ్రీవత్స కౌస్తుభమణిధర శంఖచక్ర గద ఖడ్గపాణి ఓ దీన రక్షక ఓ వాసుదేవ రాక్షస సంహార నారదునిచే కీర్తించబడేటువంటి వాడ, సుందర శేషతల్ప శయనా ప్రకాశవంతమైనటువంటి నవరత్న కుండల కిరీటధారి దేవతలచే పూజించబడిన పాద పద్మంబులు కలవాడా ఓ విశ్వరూప, మాకు ఎల్లప్పుడూ కూడా సదా జ్ఞానమును ప్రసాదించవయ్యా, మాకు జ్ఞానమును సంగవయ్యా. మా విశ్వరూప, మాకు ఎల్లప్పుడూ కూడా నీయందే భక్తిభావం కలవాడనేటువంటి జ్ఞానాన్ని సదా నీ పాదముల యందు మాకు భక్తి కలిగేటట్టు ప్రసాదం వరాన్ని ప్రసాదించవలసిందయ్యా అని ఈ యొక్క నరసింహ శతకం ద్వారా మనకి శేషప్ప కవి తెలియజేస్తున్నారు అని తెలియజేస్తూ, మనం ధన్యులం కాబట్టి ఇటువంటి నృసింహావతారంలో ఉండి నృసింహావతారం శ్రీహరి యొక్క అవతార స్వరూపుడైనటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క కథను మనం తెలుసుకునేటువంటి అదృష్టం మనకు కలిగింది. అంటే అర్థం ఏమిటంటే మన యొక్క పాపములన్నీ కూడా తొలగిపోయేటటువంటి క్షణం ఆసన్నమైంది. హిరణ్యకశిపుర్యశ్చ కోపాగ్నౌ శలభాయతః సర్వాంతర్వ్యాపినే శ్రీమన్ నృసింహాయ మంగళము అంటారు. అంటే అన్ని చోట్ల కూడా వ్యాప్తి చెందినటువంటి వాడు. హిరణ్యకశిపుర్యశ్చ కోపాగ్నౌ శలభాయతః, మనకు దుష్టుల నుంచి, దుర్మార్గుల నుంచి, కష్టముల నుంచి, ఈటి బాధల నుంచి అన్నింటినీ కూడా విముక్తి కలిగేటువంటి రోజు కలిగిన రోజున, ఇహంలో సుఖాన్ని అనుభవించేటువంటి రోజున, పరమునకు మార్గము ఏర్పడినటువంటి రోజున శ్రీ నృసింహస్వామి వారి యొక్క పాదముల యొక్క చెంత చేరేటువంటి అదృష్టం కలుగుతుంది. అంతేకాదు, ఆ ప్రహ్లాద వరదుడు, ఆ ప్రహ్లాదుడిలాగా మనకు కూడా నృసింహస్వామి వారి యొక్క అనుగ్రహం కలిగేటువంటి ఆ సమయం ఆసన్నమైంది అని మనం గ్రహించాలి. అంతేత ప్రతినిత్యము కూడా అనుక్షణము కూడా అనాభే బ్రహ్మణో రూప ఆగలా వైష్ణవం వపుః ఆశీషా రుద్రమీశానం తదగ్రే సర్వత శివం అని చెప్పి నృసింహస్వామి వారి యొక్క సహస్రనామ స్తోత్రంలో తెలిపినట్టుగా ఆ నాభి వరకు ఉండేటువంటి ఆ యొక్క రూపం ఉన్నది, అది బ్రహ్మస్వరూపమయ్యా. ఆ గలా వైష్ణవం వపుః, ఈ గలము అంటే కంఠము దాకా ఉండేటువంటి స్వరూపం ఉన్నది, అది విష్ణు స్వరూపము. ఆశీషా రుద్రవీశానం తదగ్రే సర్వత శివం అని చోట్ల వ్యాప్తి చెందున్నాడు. అటువంటి నరసింహస్వామి వారి యొక్క పాదముల చెంత చేరినటువంటి భక్తులకు ఇంకా కష్టపడేది ఉంటుంది, అంత సుఖమయమైనటువంటి జీవితం ఏర్పడుతుంది అని మనందరం కూడా తెలుసుకోవాలని తెలియజేస్తూ ఈ రోజున శుకుడు వారు అడుగుతున్నారు, ఓ తండ్రి, వ్యాసుడి వారిని, ఓ తండ్రి, నీవు చెప్పినటువంటి వేదంలో ఉండేటువంటి ఈ కథ ఆశ్చర్యంగా ఉన్నది, పాపమును పోగొట్టేటటువంటి ఇతర పుణ్య కథలను కూడా ఇంకా యావన ఉంటే కూడా మాకు చెప్పవలసిందయ్యా అన్నాడు. ఎందుకంటే అంత క్రితం రోజుని యమ యమీ సంవాదముల గురించి తెలుసుకున్న పితృదేవతలను ఏ విధంగా తరింపచేస్తుంది, ధర్మనిష్టతో కర్మనిష్టతో న్యాయపరంగా ఎలా ఉండాలి మనిషి, అటువంటి వాడు కాబట్టి ఆయన ధర్మనిష్ఠుడు కాబట్టి ధర్మధర్మరాజు అయ్యాడు. అంతేగాని అందరిలాగా అవకాశం దొరికింది కదా అని అనుభవించకూడదు ప్రతిదీ కూడా అని ఈ కథల ద్వారా వ్యాసుల వారు మనం చెబుతున్నారు అని శుకుల వారు అడిగి ఇంకా పుణ్యప్రదమైనటువంటి ఏమైనా ఘట్టములు ఉన్నట్లయితే వారు తెలియజేయాలని కోరగా వ్యాస భగవానుడు చెబుతున్నాడు, పూర్వం జరిగినటువంటి శ్రేష్టమైనటువంటి అయినటువంటి పతివ్రత బ్రహ్మచారి యొక్క సంవాదమును కూడా నీకు చెబుతున్నాను, శ్రద్ధగా విను అని చెప్పారు.
అంటూ అంటున్నారు. మధ్యప్రదేశంలో వేదం పూర్తిగా చదివినటువంటి వాడు, అన్ని శాస్త్రముల యొక్క తత్వం కూడా తెలిసినటువంటి వాడు, వివరించి అర్థ వివరంతో వేదార్థమును చెప్పగలిగినటువంటి, చెప్పడంలో సమర్థుడైనటువంటి కశ్యపుడు అనేటువంటి బ్రాహ్మణుడు ఒక అతను ఉండేటువంటి వాడు. అతడు తన యొక్క ధర్మ కార్యములలో నిరంతరము కూడా మునిగి తేలుతూ ఆ ధర్మ కార్యములని ఆసక్తిపరుడై ఉండేవాడు. ఇతర ధర్మములకు ఇష్టపడనటువంటి వాడు, ఋతుకాలముల నుండి భార్యను పొందేటువంటి వాడు, అగ్నిహోత్ర కార్యములలో ఎప్పుడు కూడా నిరంతరం ఆసక్తి కలిగినటువంటి వాడు. ఉభయ కాలములందు అంటే ప్రాతకాలమందు, సాయంకాలములందు, సంధ్యాకాలములో అగ్నిహోత్రములతో హోమం చేసి, అగ్నిహోత్రములలో హోమం చేసి బ్రాహ్మణులను అతిథులను కూడా పూజిస్తూ నరసింహస్వామి వారిని కూడా కడు శ్రద్ధతో భక్తితో పూజిస్తూ ఉండేవాడయ్యా. అతని భార్య సావిత్రి. ఆమె మహాపతివ్రత, భర్తకు హితమైనటువంటి పనులన్నింటిలో కూడా ఆసక్తి కలిగి గుణంబుల చేత గౌరవించబడుతూ శుభస్వరూపురాలైనటువంటి ఆమె, ఆ సావిత్రి అనేటువంటి ఆమె భర్త యొక్క సేవ చేతనే చూడని దాన్ని కూడా తెలుసుకునేటువంటి శక్తి కలదైంది అని చెప్పాడు వ్యాసులు వారు. పతివ్రత మహత్యం అన్నమాట. ధర్మాత్ముడు, మహాబుద్ధిశాలి, తన అనుష్ఠానమునందు ఆసక్తి కలిగినటువంటి అతడు మధ్యప్రదేశంలో నంది గ్రామంలో ఆమెతో కలిసి నివసిస్తున్నాడు. ఆ రోజుల్లో కోసల దేశంలో పుట్టినటువంటి యజ్ఞశర్మ అనేటువంటి వాడు మిక్కిలి బుద్ధిమంతుడైనటువంటి బ్రాహ్మణుడు ఒకతను ఉండేవాడు. అతని భార్య పతివ్రత అయినటువంటి రోహిణి. ఆమె సమస్త శుభలక్షణములు కలిగినటువంటి స్త్రీ, పతి సేవ యందు ఆసక్తి కలిగినటువంటిది. ఆమె ఒక కుమారుణ్ణి కన్నది. విజ్ఞాని అయినటువంటి బ్రాహ్మణుడు భిక్షాటనం చేస్తూ తన కుమారుడు మంత్రాలతో జాతకర్మ సంస్కారాలు చేశాడు. అలా 12వ రోజున పుణ్యాహవాచనం శుద్ధి కోసం చేసి శాస్త్ర ప్రకారంగా కుమారునికి దేవశర్మ అనేటువంటి పేరు పెట్టాడు. అలా ఆ కుమారుడికి 4వ మాసం వచ్చిందేమో, ఆ 4వ మాసంలో పిల్లవాడిని పురిటింటి నుండి బయటకు తీస్తుట అనేటువంటి నేటికి ఉన్నది ఆ సంస్కారం. ఆ పురిటింటికి వచ్చే పిల్లవాడిని పురిటింటి నుండి బయటకు తెచ్చేటువంటి ఆ సంస్కారం చేత ఆ 6వ మాసంలో అన్నప్రాసన కూడా చేశాడు. అలా సంవత్సరం పూర్తయిన పిమ్మట పుట్టి వెంట్రుకలు కూడా తీయించి 8వ సంవత్సరంలో ఉపనయనం చేశాడు.
అలా అతడు తండ్రి చేత ఉపనయన సంస్కారాన్ని పొంది వేదాధ్యయనం చేస్తుండేవాడు. వేదం చదివాడు. ఒక వేదం పూర్తి అయ్యేసరికి అతని యొక్క తండ్రి మరణించాడు. అలా తండ్రి చనిపోయిన తర్వాత దుఃఖిస్తూ దుఃఖిస్తూ తల్లితో ఉంటున్నాడు. మేధావి అయినటువంటి ఆ పుత్రుడు సజ్జనుల యొక్క ప్రోత్సాహం చేత తండ్రికి కర్మ చేసిన తర్వాత ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. గంగా మొదలైనటువంటి తీర్థాల్లో స్నానం చేశాడు. మరలా అతడు దేవశర్మ తన తల్లి అయినటువంటి ఆ యొక్క రోహిణి దగ్గరికి వచ్చాడు. అతడు బ్రహ్మచారిగా ప్రసిద్ధి పొందాడు, ధర్మనిష్టతో ఉన్నాడు, వేదాధ్యయనం చేస్తున్నాడు. అలా తండ్రిలాగానే ఇతను కూడా భిక్షాటనం చేసుకుంటూ వేదాన్ని పఠిస్తూ సోమర్తనం లేనటువంటి వాడై అగ్నిహోత్రం చేస్తూ నంది గ్రామంలోనే ఉంటూ ఉన్నాడు. ఇతని తల్లి భర్త చనిపోగా, కుమారుడు ఇంటి నుండి వెళ్ళిపోగా రక్షించేటువంటి వాడు లేక ఆ దుఃఖాన్ని అనుభవిస్తూ ఉన్నది. ఈ బ్రహ్మచారి ఒక రోజున నదిలో స్నానం చేశాడు. తడిబట్ట నేల మీద ఆరవేసి మౌనంగా జపం చేసుకుంటూ ఉన్నాడు. ఒక కాకి బెగ్గురు పక్షి కలిసి అతని బట్టను తీసుకుని వెళ్ళిపోయాయి. దేవశర్మ ఇది చూసి ఆ కాకిని బెగ్గురు పక్షిని కూడా అదిలించాడు. ఆ పక్షులు బట్ట మీద రెట్ట వేసి పోతుండగా వాటికేసి రోషంగా చూశాడు దేవశర్మ. అప్పుడు నిత్యాగ్నిహోత్రం కావడం చేత, వేదాధ్యాయి కావడం చేత, ఆ తపోనిష్ట చేత, కర్మనిష్ట చేత, ధర్మనిష్ట చేత అతని యొక్క నేత్రంలో ఉండే కోపాగ్నికి కాలిపోయి రెండు పక్షులు కూడా కింద పడిపోయాయి. అలా నేల మీద పడినటువంటి పక్షులను చూసి అతడు ఆశ్చర్యపోయాడు. తపస్సులో నాతో సమానుడు లేడు అని తలంచి భిక్షాటన నిమిత్తమై గ్రామానికి వెళ్ళాడు. తపస్సు చేత గర్వించినటువంటి అతడు బ్రాహ్మణ గృహంలో ఉన్నటువంటి వీధుల్లో తిరుగుతూ ఒక పతివ్రత ఇంటికి వచ్చాడు. ఆమె అతన్ని చూసింది. అతడు ఆమె భిక్షను అడిగాడు. అయినా కూడా ఆమె ఏమీ కూడా మాట్లాడలేదు. మొదట ఆమె తన భర్త యొక్క ఆజ్ఞని పొంది వేడి నీటితోటి అతని పాదాలు కడిగి భర్తను విశ్రమింపజేసి భిక్షనిచ్చడం కోసం ప్రయత్నించింది. అంతలో ఈ బ్రహ్మచారి అయినటువంటి ఈ దేవశర్మకి చాలా కోపం వచ్చింది. ఆ కోపంతో కళ్ళు ఎర్రజేశాడు. ఆమెను తన తపోబలం చేత కాల్చివేయుటకు మాటి మాటికి కూడా కోపాగ్నితోటి ఆమె వైపు చూస్తూ ఉన్నాడు. సావిత్రి నవ్వుతూ ఇది చూసి అతడితో ఇలా అంది, ఈ వేళ నది ఒడ్డున కోపంతో చంపిన కాకిని కాని బెగ్గురు పక్షిని కానీ నేను కాదు. నువ్వు అనుకుంటున్నావేమో, నువ్వు నది ఒడ్డున కోపంతో చంపినటువంటి కాకిలాగా బెగ్గురు పక్షిలాగా అనుకుంటున్నావేమో, అటువంటి పక్షిని కాని నేను ఇచ్చేటువంటి భిక్షను మాట్లాడకుండా నువ్వు తీసుకో అని చెప్పింది. ఆమె అలా మాట్లాడని మీదట ఆ పతివ్రత అయినటువంటి సావిత్రి నుండి భిక్షను తీసుకుని ఈ యొక్క దేవశర్మ ముందుగా నడుస్తూ దూరంగా తన మనస్సులో జరిగినటువంటి దాన్ని తెలుసుకున్నటువంటి ఆమె యొక్క శక్తిని గురించి మనస్సులో ఆలోచిస్తూ మఠానికి వెళ్ళాడు. పతివ్రత పెట్టినటువంటి భిక్షను కూడా స్వీకరించాడు, తిన్నాడు. అలా ఆమె భర్త ఇంటి నుండి బయటికి వెళ్ళాడు. అప్పుడు మళ్ళీ ఆమె ఇంటికి వెళ్ళి ఆమెను ఈ విధంగా ప్రశ్నించాడని ఈ యొక్క నృసింహ పురాణం ద్వారా వ్యాసుల వారు తెలియజేశారు. తెలియజేస్తూ ఈ రోజు మనం స్వస్తి చెప్పుకుంటున్నాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. రాబోయే రోజున ఆ బ్రహ్మచారి అయినటువంటి దేవశర్మ ఎటువంటి ప్రశ్న అడిగాడు, ఆ సావిత్రి అనేటువంటి పతివ్రత ఏ విధంగా సమాధానం చెప్పింది, ఆ అంశాలన్నీ కూడా వచ్చే రోజు మనం తెలుసుకుంటాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.